ఇక్కడ విమానాశ్రయాలే కాదట, స్పోర్ట్స్ సిటీలు కడతారట. స్పోర్ట్స్ సిటీ ఆల్రెడీ అమరావతిలో ఉంది, అది కాకుండా ఇంకో స్పోర్ట్స్ సిటీ. అదే కాదు, మైలవరంలో కూడా కొన్ని వందల ఎకరాలు సేకరించి అక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ కడతాడట. ఎవరు ఆడతారు ఆ స్పోర్ట్స్ సిటీకి? ఉన్న జనమంతా కూలీనాలీ జనం అయిపోతున్నారు. ఈ రోజున గచ్చిబౌలి చూడండి ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిందో. అక్కడ సాధారణమైన తెలంగాణ పౌరుడు ఉండే పరిస్థితి ఉందా? ఓ డ్రైవర్ గానో, ఒక సర్వెంట్ మేడ్ గానో, ఒక వాచ్మెన్ గానో పనిచేయాలా? తెలంగాణలో నుంచి ఆదిలాబాద్ నుంచి కానీ, మంచిర్యాల కానీ, మంథని కానీ, లేకపోతే ఖమ్మం, ఇల్లెందు, ములుగు ఈ ప్రాంతాల నుంచి వచ్చిన యువకులందరూ ఈ రోజున హైదరాబాద్లో ఉండలేని పరిస్థితి. మీకు ఎవరు కూడా, నేను అనుకుంటా మీ రిపోర్టర్స్ ఎవరికి కూడా ఈ రోజున సొంత ఫ్లాట్ ఫ్లాట్ కూడా లేదని నేను అనుకుంటున్నాను. అద్దె కొంపల్లో ఉండాల్సిన అవసరం. ఎవరి కోసం ఈ నగరాల నిర్మాణం? కార్పొరేట్ సంస్థల కోసమా? మీకోసమా? జగన్ మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్లు సంపాదించాడు? చంద్రబాబు ఎన్ని వేల కోట్లు సంపాదించాడు? చంద్రబాబు తర్వాత లోకేష్ అవ్వాలా? లోకేష్ తర్వాత దేవాన్స్ కోసమా ఈ ఎయిర్పోర్ట్లు కట్టేది? నాకు అర్థం కాదు. మిగిలిన ప్రజలందరూ ఏమవుతారు? అక్కడ ఉన్నటువంటి ఈ పది పన్నెండు గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతు కూలీలందరి పరిస్థితి ఏంటి చెప్పండి? వాళ్ళకి కాందిశీకుల్లాగా ఉండాలా ఈ వీళ్ళు డెవలప్ చేసే వరకు? ఆ ఇళ్ళు ఖాళీ చేసి పోవాలా? ఏ రకమైన అభివృద్ధి ఇది?